Hi friends, welcome to Telugu Beauty. Andhra Pradesh ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత హయాంలో కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించినందుకు గాను పై అక్రమాస్తుల కేసు పెట్టి పద్దెనిమిది నెలలు అతన్ని జైల్లో నిర్బంధించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే తాజాగా jagan కేసులో మరో కొత్త మలుపు తిరిగింది. ఈ వార్త jagan అభిమానులందరికీ చేరే వరకు షేర్ చేయండి. అసలు విషయం ఏమిటంటే, jagan కుటుంబానికి సంబంధించిన జగతి పబ్లికేషన్స్ గతంలో హైకోర్టును ఆశ్రయించిన సంగతి అందరికీ తెలిసిందే. ఆస్తుల కేసులో అన్ని ఛార్జిషీట్లపై ఒకేసారి విచారణ జరపాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే తాజాగా ఈ పిటిషన్ను ఉపసంహరించుకోవడంతో ఈ కేసుకు సంబంధించిన విచారణను నిలిపివేస్తున్నట్లు హైకోర్టు స్పష్టం చేసింది. పిటిషన్ను ఉపసంహరించుకుంటున్నట్లు jagan తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో హైకోర్టు jagan కేసును నిలిపివేస్తున్నట్లు jagan తరపు న్యాయవాదికి తెలియజేసింది. రాబోయే రోజుల్లో jaganపై పెట్టిన అక్రమ కేసులన్నీ ఇదే రకంగా ఒకదాని వెంట ఒకటి కొట్టివేయబడతాయని jagan తరపు న్యాయవాదులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.